హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న నేను ఫ్రైడే వీడియో పోస్ట్ చేయలేదు కదండి. మంచి వీడియో తీశానండి హెల్దీ ఫుడ్కి సంబంధించి. ఫోన్లో స్పేస్ లేకపోవటం వల్ల ఆ వీడియో కూడా, అంటే తీసిన వీడియోను కూడా చూసుకోకుండా డిలీట్ చేసేసాను. ఇంకా చేసేదేమీ లేక మళ్ళీ నేను ఫ్రైడే వీడియో అంటే ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను. కానీ వీడియో మాత్రం చాలా మంచి వీడియో అండి, చాలా బాగా వచ్చింది. చూసుకోకుండా అంటే ఒక్కసారి కూడా చెక్ చేసుకోకుండా ఓవర్ కాన్ఫిడెంట్తో నేను మాత్రం డిలీట్ చేసేసాను. ఫ్రైడే నేను చాలా బాధపడ్డానండి ఆ వీడియో డిలీట్ చేసినందుకు. మళ్ళీ మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి ఫ్రైడే చేసుకున్న పనులు సాటర్డే పోస్ట్ చేద్దాము అని చెప్పేసి ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంకా అంటే ఫ్రైడే వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పేసి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నేను 8 కల్లా చూశానండి. కానీ ఫోన్లో వీడియో అనేది లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి దాన్ని కొద్దిగా బాధపడ్డాను, అంతే. కొద్దిగా లైట్ తీసేసుకొని ఇంకా అంటే అంత తొందరగానే పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఇక దాని గురించి ఆలోచించకుండా మళ్ళీ నేను ఒక 10 డేస్లో మాత్రం ఆ వీడియో మీకోసమే పోస్ట్ చేస్తానండి. మంచి హెల్దీ ఫుడ్ గురించి చాలా కష్టపడి చేశాను, కానీ మళ్ళీ దాన్ని వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే కనుక ఈ పనితోనే స్టార్ట్ చేశానండి. అంటే ఇంట్లో సాంబార్ కానీ పులుసులు కానీ పప్పు కానీ చేసినప్పుడు కంపల్సరీగా వడియాలు ఉండాల్సిందేనండి. వడియాలు లేకపోతే అసలు వీళ్ళు తినరు. అందుకని అంటే అమ్మ పెట్టించినవి, అత్తయ్య గారు వాళ్ళు ఇచ్చినవి అన్నీ వడియాలు మొత్తం అయిపోయినాయి. సరే అని చెప్పేసేసి మొన్న సాటర్డే లేదా ఆమ్లెట్సే వేస్తాను వడియాలు లేకపోతే. ఇక వేయటం కుదరదు కాబట్టి సాటర్డే అంటే ఆమ్లెట్ వేయటం కుదరదు కాబట్టి బయట నుంచి అప్పడాలు తెప్పించాను. అప్పడాలని నూనెలో ఫ్రై చేసిన తర్వాత ఆ ఆయిల్ నేను పక్కన పెట్టి ఒక 5 అవర్స్ అలా ఉంచేసానండి. తర్వాత అంటే నూనె చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పోసేద్దాము అని చెప్పేసి తర్వాత అంటే ఒక 4-5 అవర్స్ తర్వాత ఆయిల్ చూస్తే ఆయిల్ జెల్లీ జెల్లీగా అయిపోయిందండి. ఇక అప్పటి నుంచి నేను అంటే ఆ రోజు నుంచి మాత్రం బయట నుంచి అప్పడాలు అనేవి అస్సలు తెప్పించకూడదు అని మాత్రం డిసైడ్ అయిపోయాను. ఇంక ఇంట్లో వడియాలు ఎలా లేవు కాబట్టి ఆ ప్రస్తుతానికి ఇవి అంటే చల్లమిరపకాయలు వేద్దాము అని చెప్పేసి ఈ రోజు అయితే కనుక స్టార్ట్ చేశాను. కొద్దిగానే ఒక్క పావు కేజీ మాత్రమే తెప్పించాను. వీటిని ముందు సాల్ట్ వేసేసి శుభ్రంగా కడిగేశాను. కానీ ఇంత పొడవుగా ఉన్నాయి కదా మిరపకాయలు, మజ్జిగ అనేవి సరిగ్గా పీల్చుకుంటాయో పీల్చుకోవని చెప్పేసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మజ్జిగలో వేద్దాము అని అనుకుంటున్నాను. మీగడ కూడా ఇందాక చూపించా కదా, కొద్దిగానే ఉంది. నాకు తెలిసి ఒక హాఫ్ లీటర్ మజ్జిగ అవుతుంది అనుకుంటా చిక్కగా. ఇక దాంట్లో వేసేద్దాము అనుకున్నాను. కానీ చల్లమిరపకాయలు వేసేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. అది కూడా మన ఫ్యామిలీ మెంబర్ లాస్ట్ ఇయర్ నాకు ఎవరో చెప్పారు. నేను లాస్ట్ ఇయర్ ట్రై చేద్దాము అనుకున్నాను, చేయలేదు. ఇప్పుడైతే కనుక అది గుర్తొచ్చి ట్రై చేస్తున్నాను. అదేంటి అంటే ఇలా వేడి నీటిల్లో అంటే మిరపకాయలకు ఒక ఘాటు పెట్టి లేదా ఇలా కట్ చేసైనా సరే వేడి నీళ్ళలో ఇలా వేసేసి ఒక్క 5 మినిట్స్ ఉంచేసేసి తర్వాత తీసి అవి మజ్జిగలో వేసేటివే. అంటే సాల్ట్ పసుపు వేసేసి మజ్జిగలో వేసేటివే. ఇలా వేయటం వల్ల ఫస్ట్ ఏంటంటే పిల్లలు కూడా తింటారు కదా, అంత కారంగా ఉండవు. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఒక 2 రోజులు మజ్జిగలో ఉంచుతాం కదా, తర్వాత ఎండబెడితే అవి కొద్దిగా నల్లగా అవుతాయి కదా. అలా కాకుండా ఇలా వేడి నీళ్ళల్లో వేసేసి మజ్జిగలో వేసి 2 రోజుల తర్వాత బయట ఎండబెడితే మాత్రం అస్సలు నల్లపడవండి. చల్లమిరపకాయలు చక్కగా తెల్లగా ఉంటాయి. లాస్ట్ టైం నేను అత్తయ్య గారికి అనుకుంటే చెప్పాను, ఆవిడ ట్రై చేశారండి, బాగున్నాయి అంటే ఇక్కడ పంపించారు కదా, చక్కగా తెల్లగా వచ్చాయి. ఇక ఆ టిప్ గుర్తొచ్చి నేను ఇప్పుడు అది ఫాలో అవుతున్నాను. ఇలా వీటిని అంటే వేడి నీళ్ళలో ఒకసారి కలిపేసేసి ఒక్క 5 మినిట్స్ మాత్రం మూత పెట్టేసి అలా ఉంచేసి నెక్స్ట్ పని అనేది చూసుకుంటాను. ఆల్మోస్ట్ సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. మార్చి స్టార్టింగ్లోనే కిచెన్లో ఉండి పనులన్నీ చేసుకోలేకపోతున్నాం. ఇక నెక్స్ట్ మంత్ కానీ ఆపై నెక్స్ట్ మంత్ కానీ పనులు అనేవి చేసుకోలేం కిచెన్లో ఎక్కువసేపు ఉండి, అంటే ఇలాంటి పనులు అనేవి. అందుకని రోజుకొక పని నేను ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. మొన్నేమో జ్యూసెస్లోకి పటిక బెల్లాన్ని తెప్పించి శుభ్రంగా పౌడర్లాగా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రాగి జావ కోసం రాగులను తెప్పించేసి శుభ్రంగా కడిగి మొలకలు వచ్చిన తర్వాత వాటిని ఎండలో పెట్టేసి అలా ఉంచేసాను. ఇక ఈ రోజు అయితే కనుక సున్నుండలకు కావాల్సిన మినువులు 1 కేజీ తెప్పించేసేసి శుభ్రంగా కడిగి ఎండలో ఆరపోసేస్తున్నానండి. నేను అంతకుముందు సున్నుండలకి మినువులు అసలు కడిగేదాన్ని కాదండి, అలా ఫ్రై చేసేసి సున్నుండలు చేసేసేదాన్ని. కానీ ఎందుకో నాకు డౌట్ వచ్చి ఒకసారి కడిగితే మాత్రం ఈ మినువుల్లో ఎంత మట్టి ఉందో అండి. ఇక అప్పటి నుంచి కూడా నేను ఇలానే కడుగుతాను. అది ఇక గిన్నెలో ఎందుకు పోయలేదు అంటే మనం కడిగిన ఆ 2-3 నిమిషాల్లోనే మినువులు అనేవి కొద్దిగా నాన్నట్టుగా పచ్చి పచ్చిగా అవుతాయి. అందుకని ఇలా వాటర్ పోయే దాంట్లోనే పట్టేసేసి శుభ్రంగా కడిగేసేసి ఈ నీళ్ళు మొత్తం పోయిన తర్వాత వీటిని క్లాత్ వేసేసి ఆరబెట్టేస్తాను. ఇక ఇందాక నేను గిన్నెలో మిరపకాయలు వేసా కదా, ఈ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ వంచేసేసి ఇక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అలానే సాల్ట్ వేసేసి ఇందాక నేను మజ్జిగ చేసా కదా, ఆ మజ్జిగని దీంట్లో పోసేస్తున్నాను. మిరపకాయలు మజ్జిగలో వేసేటప్పుడు కూడా వడపోసి, అంటే మజ్జిగను వడపోసే దీంట్లో పోయాలండి. ఎందుకంటే మజ్జిగలో మీగడ తొలకలు ఉంటాయి చూసారా, అవి మిరపకాయలకు పట్టేసేసి మనం మిరపకాయలు బాగా ఎండిన తర్వాత నూనెలో ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మజ్జిగ తొలకలు అనేవి ఆ నూనెలో ఉండి మాడిపోతూ ఒక రకమైన స్మెల్ వస్తాయండి. అందుకని మజ్జిగను మాత్రం వడపోసే ఈ మిరపకాయల్లో వేసేసేయండి. ఇంకా ఇప్పుడైతే కనుక బయట ఒక క్లాత్ వేసేసి ఈ మినుములు మాత్రం ఆరబోసేస్తున్నాను. ఈరోజు కరెక్ట్గా ఎండ రావట్లేదండి, వస్తుంది పోతుంది. దాదాపు ఉన్నా కూడా ఇప్పుడు టైంని బట్టి ఒక 1 అవర్ మాత్రమే ఎండ ఉంటుంది. ఈ ఎండలో కనుక ఈ మినుములు ఆరిపోతే చక్కగా ఫ్రై చేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేసి పైన కొద్దిగా పొట్టు తీసేసి ఒక బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఇంకొక రోజు ఖాళీగా ఉన్నప్పుడు షుగరు అలానే ఇవి ఒక్కసారి మిక్సీ వేసేసి పౌడర్ రెడీగా పెట్టుకున్నాను అంటే కనుక ఒక 50 మినిట్స్లో నెయ్యి వేసేసి ఏదో ఒక రోజు సున్నుండలు చేసేసుకోవచ్చు.
తర్వాత ఈ రాగులు మాత్రం నేను డైలీ ఎండలో పెడుతూనే ఉన్నానండి. ఈవినింగ్ బయట మిల్లు పట్టిద్దామన్నా టైం కుదరక పట్టివ్వట్లేదు, మళ్ళీ లోపల పెట్టేస్తున్నాను. ఈరోజు మాత్రం ఎండ పెట్టేసేసి మిల్లు పట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో పెట్టాల్సిన ఖర్చులు, ఇంట్లో చెల్లించాల్సిన బిల్స్ ఏవైనా సరే నేనే చూసుకుంటానండి. కరెక్ట్గా 5వ తారీఖు అంటే డేట్ టు డేట్ నేను మాత్రం అమౌంట్ అనేది పే చేసేస్తాను. వాళ్ళకు కూడా ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది, వీళ్ళ దగ్గర నుంచి మనకి ఈ డేట్న డబ్బులు వస్తాయి అని చెప్పేసి. ఈ అలవాటు మనం చేసుకుంటే ఎదుటి వాళ్ళకి మంచిదే. అలా అని మనం 5వ తారీఖు కాకుండా ఏదన్నా ఒక్క నెలలో 2-3 రోజులు లేట్ అయినా సరే వాళ్ళు మనల్ని అస్సలు అడగరు. అంటే రెగ్యులర్గా మనం కరెక్ట్గా ఇస్తూ ఉంటాం కదా, ఒక 2 డేస్ లేట్ అయినా సరే ఈ మంత్ ఎందుకో లేట్ అయిందిలే అని చెప్పేసి వాళ్ళు అడగరు మనల్ని. అందుకని నేనైతే కనుక కరెక్ట్గా డేట్ టు డేట్ బిల్స్ అనేవి పే చేసేస్తూ ఉంటాను. కానీ ఈ మంత్ మాత్రం నిజంగానే పాపం లేట్ అయ్యింది. అందులో ఈరోజు ఫ్రైడే కదా, ఇక సాటర్డే పే చేసేద్దాంలే అని చెప్పేసి ఈ రోజైతే కనుక కూర్చొని ఇంట్లో కావాల్సిన సరుకులు కానీ ఎవరెవరికి ఎంత అమౌంట్స్ పే చేయాలనేది నేను ఒక బుక్లో ఎప్పుడు ఎవ్రీ మంత్ రాసుకుంటాను. నాకు ఇచ్చిన అమౌంట్లో ముందు ఖర్చుల కంటే కూడా నేను చేయాల్సిన సేవింగ్సే తీసి ముందు పక్కన పెట్టేస్తాను. సేవింగ్స్ తీసి పక్కన పెట్టిన తర్వాత నా చేతిలో ఉన్న అమౌంట్ని బట్టి ముందు బిల్స్ అన్నీ పే చేసేసి ఆ అమౌంట్ని బట్టి ఇంట్లో ఖర్చులు అనేవి నేను డివైడ్ చేసుకుంటాను. నేను చేసే సేవింగ్స్తో పాటు ప్లస్ ఒకటి యాడ్ అయింది ఏంటి అంటే, మన ఫ్రైడే ట్యూస్డే స్కీమ్ ఉంది కదా, దానికి సంబంధించి లక్కీగా ఈరోజు ఫ్రైడే కాబట్టి అమౌంట్ కూడా ఈరోజు నా చేతికి వచ్చింది కాబట్టి ఒక్క 500 మాత్రం తీసి ముందు సేవింగ్స్గా పక్కన పెట్టేశాను. ఇంకా ఇంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కానీ సరుకులు కానీ పిల్లలకి ఏమైనా సరే కావాలన్నా అన్నీ వాటి కోసం మాత్రం ప్రస్తుతానికి ఒక లిస్ట్ రాసి పెట్టేసుకున్నాను. మిగిలిన అమౌంట్ ఎంతైతే మిగులుతుందో ఆ అమౌంట్తో ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్, ఇంట్లో చిన్న చిన్న ఖర్చులుంటే మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూ సర్దేసుకుంటాను మంత్ ఎండింగ్ వరకు. మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు నాకు మెసేజ్ చేశారండి. అంటే ఏమని అడిగారు అంటే, శాలరీస్ వస్తుంటే సేవింగ్ చేయటం చాలా ఈజీనేనండి, శాలరీస్ రాని మాలాంటి వాళ్ళు అమౌంట్ని ఎలా సేవ్ చేయాలో ఒకసారి చెప్తారా అని చెప్పారు. నిజంగా చెప్పాలి అంటే అండి, శాలరీస్ వచ్చిన వాళ్ళకి అంటే ఇంత శాలరీ అని వచ్చినప్పుడు ఇంత సేవింగ్స్ అని తీయటం చాలా కష్టంగా ఉంటుందండి. కానీ బిజినెస్ చేసే వాళ్ళు కానీ శాలరీస్ రాకుండా బయట పనులు చేసే వాళ్ళకి కొద్దిగా ఈజీగా ఉంటుంది అనిపిస్తుంది నాకు సేవింగ్స్ చేయటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి ఒక 1000 రూపాయలు వచ్చినాయి అంటే ఆ 1000 రూపాయల్లో నుంచి ఈరోజు మనకి 900 వచ్చినాయి అని చెప్పేసి 100 రూపాయలు సేవ్ చేయొచ్చండి. లేదా 500 వచ్చినప్పుడు ఈరోజు నాకు 470 రూపాయలే వచ్చినాయి అనుకొని ఆ రోజు ఖర్చు అంటే మనకి కావాల్సింది 470 రూపాయలు ఖర్చు పెట్టుకుని 30 రూపాయలు సేవ్ చేసుకోవచ్చండి. అంటే 30 రూపాయలు సేవ్ చేసాం కాబట్టి ఆ రోజు మొత్తం ఆ 470 రూపాయలకి సంబంధించిన ఆ లైఫ్ స్టైల్ మనకి అలవాటైపోతుంది. నేనైతే కనుక అంటే నాకు కనుక శాలరీ రాకపోతే కనుక నేను నా సేవింగ్ థాట్స్ అనేవి ఇలానే ఉంటాయి.
పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి కదండి. విహాస్ అయితే కనుక ఇప్పుడే వచ్చాడు. ఇంక ఇద్దరం భోంచేసేసాము. తనైతే కనుక ఇక పడుకున్నాడు వెళ్ళి. అంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెంటనే మంచినీళ్ళు ఇవ్వటం కానీ వాటర్తో ఫేస్ వాష్ చేయటం కానీ ఎండలో అస్సలు చేయొద్దండి. అలానే పిల్లలు భోంచేసిన తర్వాత వెంటనే మళ్ళీ బుక్ తీయి రేపు ఎగ్జామ్కి చదువు అని మాత్రం చెప్పొద్దు. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాతే వాళ్ళతో చదివించండి. తనైతే కనుక ఇక పడుకున్నాడు. ఈవినింగ్ 4:30 ఆ టైంలో లేస్తాడు కదా, అప్పుడు తనకు కొద్దిగా స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ఇడ్లీ పిండిలో కొద్దిగా జీలకర్ర, సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసేసి ఇలా పెట్టేస్తున్నాను. ఇక తనకు కావాలి అనుకుంటే కనుక గుంత పొంగనాలు వేస్తాను, లేదా సింపుల్గా ఒక దోశ వేసి ఇచ్చేస్తాను. ఇది 4:30 లేదా 5 ఆ టైంలో తినేసేసి ఇంకా తను రేపు హిందీ ఎగ్జామ్ దానికి ప్రిపేర్ అవుతాడు. అలానే అంటే ఇది అయిపోయిన తర్వాత పెద్దబాబు వస్తాడండి స్కూల్ నుంచి, తనకు కొద్దిగా జ్యూస్ చేసి ఇద్దాము అని చెప్పేసి ఇంట్లో చూస్తే సపోటాలు ఉన్నాయి. ఆ సపోటాలను కూడా శుభ్రంగా కడిగి వలిచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఒక బౌల్లో పెట్టి తను రాగానే ఆ సపోటా జ్యూస్ చేసి ఇచ్చేస్తాను. కానీ ఈ సమ్మర్లో మాత్రం పిల్లల్ని చాలా కేర్గా చూసుకోవాలండి. వాళ్ళకి ఎక్కువగా లిక్విడ్ ఫుడ్ ఇస్తూ ఉండాలి. జ్యూసెస్ కానీ లేదా మజ్జిగ, సబ్జా వాటరు లేదా ఎండు ఖర్జూర వాటరు ఇవి ఎక్కువగా వాళ్ళకి ఇప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉంటుంటే కనుక రేపు ఏప్రిల్ మే ఆ టైంలో వాళ్ళకి చక్కగా అలవాటు అయిపోయి జ్యూసెస్ అలానే ఈ డ్రింక్స్ ఎక్కువగా తాగుతూ ఉంటారు. అలానే బయట ఫుడ్ అస్సలు అంటే ఈ సమ్మర్ సీజన్ మొత్తం బయట ఫుడ్ ఒకవేళ పిల్లలకి ఏదైనా అలవాటు ఉన్నా సరే ఈ సమ్మర్ సీజన్లో మాత్రం బయట ఫుడ్ అస్సలు పెట్టొద్దండి. ఏవైనా సరే చక్కగా ఇంట్లోనే చేసి పెట్టండి. ఆయిల్ ఫుడ్ కూడా బాగా తగ్గించి పిల్లలకి ఇవ్వండి. ఫస్ట్ నుంచి కూడా మనం పిల్లలకి హెల్దీ ఫుడ్ అనేది ఒకటి అలవాటు చేస్తే ఒకవేళ ఎప్పుడైనా సరే బయట ఫుడ్ తినాలి అనిపించినా, తినాల్సి అవసరం వచ్చినా సరే వాళ్ళు మాత్రం రెండు ఆప్షన్స్ చూసుకుంటారండి, ఏది మంచి అంటే హెల్దీ ఫుడ్, ఏది కాదు అని మాత్రం. ఇక ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ మాత్రం రెస్ట్ తీసుకున్నాను. అంటే నిద్రపోలేదు కానీ చిన్న పని ఉంటే ఏదో చూసుకున్నాను. విహాస్ అయితే ఇంకా లెగలేదండి, 4:15 అయిపోయింది. సరే ఒక 15 మినిట్స్ ఆగి లేపుదాంలే అని చెప్పేసి నాకు కూడా కిచెన్లో కొద్దిగా పని ఉంది, ఆ పని కంప్లీట్ చేసేసి తనకి టిఫిన్ వేసేసి లేపుదాంలే అని చెప్పేసి ఇప్పుడైతే కనుక కొద్దిగా ఫ్రెష్ అయిపోయి ఇక కిచెన్లోకి అయితే కనుక వెళ్ళిపోతాను. ఇక్కడ నుంచి వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దండి, అంటే అందరికి ఉపయోగపడేట్టు చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాను. అంతకంటే ముందుగా నేను కిచెన్లోకి వెళ్ళి మార్నింగ్ మినుములు ఆరబోసే కదా, ఆ మినుములు శుభ్రంగా వేయించేసేసి మిక్సీ పట్టేసి కొద్దిగా అంటే ఒక 60% పై పొట్టు తీసేసి మిగతావన్నీ బాక్స్లో వేసేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నేను చేసే పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసా కదా, ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ ఏంటి అంటే మన ఫ్యామిలీ మెంబర్ లక్ష్మి గారు, అక్క నాకు కాల్షియం అండ్ డి విటమిన్ తగ్గిందంట, దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే చెప్తారా అని చెప్పేసి అడిగారండి. ఆవిడ మెసేజ్ కింద చాలామంది వచ్చి వాళ్ళకు కూడా ఇవే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. కొంతమంది అయితే కనుక హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కూడా కన్సల్ట్ చేశారు. కానీ మన లేడీస్లో ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఒకటి బ్లడ్ తక్కువగా ఉండటం, 2 కాల్షియం తక్కువగా ఉండటం, 3 వచ్చేసి బాడీలో డి విటమిన్ అనేది తక్కువగా ఉండటం. ఈ 3 మాత్రం అందరికీ వచ్చే ప్రాబ్లమ్స్ అండి. అందరికీ వచ్చే ప్రాబ్లమ్సే కానీ చెప్పి వాటిని అస్సలు నార్మల్గా తీసుకోకూడదు. మనందరం ఇంత కేర్గా ఉన్నాం కాబట్టి మన హెల్త్కి సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ని మనం అనేది ఎక్కువగా, అంటే లేడీస్ అనేది ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇక బ్లడ్ తక్కువగా ఉండటం అనేది కరెక్ట్గా మనం ఫుడ్ తీసుకోవట్లేదు. నెక్స్ట్ డి విటమిన్ అనేది ఎప్పుడూ మనం ఇంట్లోనే ఉంటామండి, బయటికి ఒక 2-3 నిమిషాలు కూడా ఎండలో అనేది అస్సలు నుంచోవట్లేదు. మనకి ఇంట్లో ఉన్న పనులతోనే సరిపోతుంది. ఇక థర్డ్ వన్ వచ్చేసి బాడీలో కాల్షియం తక్కువగా ఉండటం. ఇప్పుడు కాదు కానండి, ఒక 5 ఇయర్స్ బ్యాక్ మాత్రం 35 to 40 years ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కాల్షియం అనేది తగ్గుతుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు కాల్షియం తగ్గేది దగ్గర దగ్గర 20 ఇయర్స్ నుంచే స్టార్ట్ అయిపోతుందండి. అంటే మనం అంత బలమైన ఫుడ్ తీసుకుంటున్నామని అర్థం అనమాట. నేను దీనికి సంబంధించి వీడియో చేశానండి మొన్న, అంటే గురువారం డిలీట్ అయిపోయిందన్న చూసారా, అదేనండి. కానీ మళ్ళీ నేను ఒక 10 డేస్లో కంపల్సరీగా దీని గురించి, అంటే ఏ ఫుడ్ తీసుకోవాలి, అది అందరి బడ్జెట్లో ఉంటుందా లేదా అనేది ఒక వీడియో తీసి పోస్ట్ చేస్తాను. అంతలోగా అంటే అప్పటి వరకు మీరు ఈ ప్రాబ్లమ్ని స్కిప్ చేయకుండా ఈ ఫుడ్ తీసుకోండి. ఫస్ట్ విటమిన్ డి తక్కువగా ఉంది అంటున్నారు కదండి. మార్నింగ్ 6:30 నుంచి 8 వరకు వచ్చే, అంటే ఆ ఎండ వస్తుంది చూసారా, ఆ ఎండలో మాత్రం కనీసం ఒక 15 to 20 minutes అయినా ఉండండి. మనకు మార్నింగ్ అంత టైం ఉండదు, కానీ ఆ టైంలో చేసే పని ముందుగా చేసేసుకొని ఒక 20 మినిట్స్ అయినా సరే ఆ ఎండలో కూర్చోండి. లేకపోతే ఆ టైంలో అక్కడ కూర్చొని వెజిటేబుల్స్ అలాంటివి కట్ చేసుకోవటం అయినా సరే చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కాల్షియం తక్కువగా ఉంది అంటున్నారు. దానికోసం మీరు నువ్వులు తెచ్చుకొని ఆ నువ్వుల్ని లైట్గా నేతిలో ఫ్రై చేసుకొని బెల్లం కలిపి చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. రోజుకొక నువ్వులు ఉండి తినండి. అంటే ఎక్కువ కాకుండా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఎక్కువ నువ్వులు తింటే మాత్రం మళ్ళీ వేడి చేస్తుంది. తర్వాత ఒక గ్లాస్ పాలు తాగండి, ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకోండి. ఇక బ్లడ్ పర్సెంట్ అనేది పెంచుకోవడానికి ముఖ్యంగా ఇప్పుడున్న డేస్లో అయితే కనుక లేడీస్కి బ్లడ్ పర్సెంట్ అనేది 5 నుంచి, అంటే 5, 6, 7 ఇంకంతకంటే మాత్రం ఎక్కువగా ఎవరికీ ఉండట్లేదండి. ఎవరిని కదిలించినా సరే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం 7% ఉంది, బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం 5% ఉంది, ఇదే చెప్తున్నారండి. అందుకని <clears throat> బ్లడ్ పర్సంటేజ్ పెంచుకోవటానికి ముఖ్యంగా ఫస్ట్ మునగాకు తీసుకోండి. తర్వాత క్యారెట్ జ్యూస్ ఒకటి, బీట్రూట్ జ్యూస్ ఒకటి, ఎండు కిస్మిస్ ఉంటాయి చూసారా, ఎండు ద్రాక్ష కాదండి కిస్మిస్ ఉంటాయి, అవి తీసుకోండి. డేట్స్ ఒకటి. ఇవన్నీ చాలా తక్కువ బడ్జెట్లోనే దొరుకుతాయండి. ఇంతవరకు తీసుకొని ఈ 10 డేస్ మాత్రం మెయింటైన్ చేయండి లక్ష్మి గారు. తర్వాత అంటే ఈ 10 డేస్ తర్వాత అసలు ఈ మూడిటికి సొల్యూషన్ ఏంటి, మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. అన్నట్టు మర్చిపోయాను, శనగ్గింజలు ఉంటాయి చూసారా, వాటిని చక్కగా ఫ్రై చేసి వాటితో పాటు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా తీసుకోండి. చాలా మంచిదండి. అంటే బ్లడ్ పర్సంటేజ్ పెరగటానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది.
కానీ టాబ్లెట్స్ వాడి ఇవన్నీ పెంచుకుందాం అనే ఆలోచన తీసేసి ఆ ఫుడ్తోనే ఇవన్నీ పెంచుకుందాము అనే ఆలోచన మాత్రం ఉంచుకోండి. ఎందుకంటే ఫుడ్తో పెంచుకుందే ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు టాబ్లెట్స్ వేసుకున్నారంటే ఇప్పుడు వేసుకుంటే దాని రిజల్ట్ ఇప్పటి వరకు ఈ నెల వరకే ఉంటుంది. తర్వాత కొంతమంది మేము ఎంత తిన్నా సరే బ్లడ్ పర్సెంట్ అనేది అసలు పెరగట్లేదు అని అంటారండి. దానికి ముఖ్య కారణం ఏంటి అంటే బాడీలో B12 vitamin అనేది తక్కువగా ఉంటే ఎంత తిన్నా సరే బ్లడ్ పర్సెంట్ అనేది అస్సలు పెరగదు. B12 అనేది ఎక్కువగా మనం బియ్యం కడిగే నీళ్ళలో ఉంటుందంటండి. అంటే 2 సార్లు బియ్యం కడిగేసేసి తర్వాత బియ్యంలో కొద్దిగా ఒక గ్లాసు నీళ్ళు పోసేసి అలా ఒక 15 to half an hour ఆ వాటర్ని, అంటే ఆ బియ్యాన్ని ఆ వాటర్లో నాననివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గ్లాస్లో తీసుకొని తాగేసేయండి. ఇంతవరకు మీరు ఇలా కంటిన్యూ చేయండి 10 డేస్. తర్వాత ఓ మంచి వీడియో మాత్రం నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక మీ అభిప్రాయాన్ని నా దాకా రావాలంటే ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.